నిన్న మన ఉత్తనూరుకు సంబంధించినటువంటి పి భరత్ అని చెప్పిన ఒక అర్చకుడు నన్ను ఆ ఊరికి సంబంధించినటువంటి రామచంద్రారెడ్డి నేను అర్చన చేయొద్దు అని చెప్పేసి అని నన్ను కండో పట్టుకొని బయటికి లాక్కొని ఈడ్చుకొచ్చేసి నాకు అవమానంగా చేసే విధంగా ప్రవర్తించాడు. నన్ను చెంపదెబ్బ కొట్టేసి లాగినాడు బయటికి అని చెప్పని మనకు ఒకటి ఫిర్యాదు రావడం జరిగింది. ఇదే విషయంలో ఆ బాధితుడు మనకు ఒక వీడియోగ్రాఫ్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా మేము నిన్న crime number 38/24 under section 341 అడ్డగించినందుకు, 323 చెంపదెబ్బ కొట్టినందుకు, 504, 506 భయపెట్టిండు, బూతు మాటలు తిట్టిండు అనే ఉద్దేశంతో ఆయన ఆ కంటెంట్స్లో మనకు కంప్లైంట్ ఇస్తే మనము దాని మీద కేసు రిజిస్టర్ చేసినాము. అందులో భాగంగా మన రామచంద్రారెడ్డిని విచారణ నిమిత్తం సాయంత్రం 4 గంటలకు ఫోన్ చేసి పిఎస్కు రమ్మని చెప్పినాము. అతను వచ్చేసినాక అతని యొక్క డీటెయిల్స్ తీసుకుంటున్నాము. అంతలోనే మా MLA గారు ఇట్లా మా రామచంద్రారెడ్డిని పిలిచారట, ఎందుకని చెప్పారు, అడిగారు. ఈ విషయంలో ఇట్లా కేసు అయింది సార్, ఆ విషయంలో విచారణ మీద పిలిపిస్తామని చెప్పినాము. సార్ అదే విషయాలు అడిగి వెళ్ళిపోయారు. అంతకంటే ఇందులో ఇష్యూ అనేది ఏం లేదు. మన కంప్లైంట్ వచ్చింది కనుక ఫిర్యాదు మేరకు మనం కేసు చేసినందుకు అందులో భాగంగానే మనం పిలవడం జరిగింది.
ఇప్పుడైతే కేసు అయిందా సార్?
కేసు అయింది.
సార్, ఫిర్యాదుదారులు తీసుకుని కేసు చేశారా? సోషల్ మీడియా ద్వారా కేసు చేశారా?
ఫిర్యాదుదారుడు ఇచ్చిన ఫిర్యాదు మీదే మనం కేసు చేసాం.
ఉత్తనూరులో టెంపుల్ విషయం చిన్న విషయం అయింది. ఆ విషయం ఎందుకంటే గ్రామ ప్రజలు, మాజీ సర్పంచ్ ఎవరు మన రామచంద్రారెడ్డి ఆయన కంప్లైంట్ చేశారు. ఏమని చేశారంటే, ఇంకా పూజారి బిహేవ్ బాగలేదు రెడ్డి గారు, మీరు పోయి మేము మాకు పూజారి పోతే నాకు టెంపుల్ పోవడానికి మాకు భయం వేస్తుంది, అసభ్యంగా మాట్లాడుతున్నాడు అని అన్నారు. ఎవరికి చెప్పారు? మన రామచంద్రానికి. ఆయన పోయి పూజారి గారు మీరు బిహేవ్ మార్చుకోవాలా రాండి మీరు అని చేయబట్టుకొని ఇట్లా రమ్మన్నాడు. ఆ విషయం ఒక గ్రామ మాజీ సర్పంచ్ని ఒక స్టేషన్ పిలుచుకొచ్చి ఒక చిన్న స్టేషన్ పేరు ఇవ్వచ్చు, అది స్టేషన్ పేరు ఇవ్వచ్చు, స్టేషన్ పేరు ఇవ్వమని చెప్పి ఒక 6 అవర్స్ కూర్చున్నారు, 6 గంటలు. ఒక ప్రజాప్రతినిధిని, ఒక మాజీ సర్పంచ్ని మేము పోలీసులు కూడా పోయి కంప్లైంట్ చేస్తాను, వాళ్ళకు కూడా చెప్తాను కూడా నేను చెప్తున్నాను.
శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి గుడికి ఎంతో పవిత్రమైనది. దానికి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రని కించపరిచే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలను కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ జరగకుండా కాపాడుతుంటాం. మా నాన్నగారు కానీ మా తాత వాళ్ళు కానీ ధర్మకర్తగా గుడికి చాలా సేవలు చేసినాం ఆ గుడికి. ఇందులో భాగంగానే గ్రామస్తులందరూ కలిసి, సార్ ఇటువంటి పూజారి గారు చూసే దృష్టికోణం కొంచెం తేడా ఉంది, మాకు కొంచెం అసౌకర్యంగా ఉంది, అతను ఉంటే మేము చేయలేము అంటే నేను వద్దని చెప్పండి అని చెప్పి ఒక నెల క్రితమే చెప్పాను. దీని భాగంగానే మా గ్రామ మొన్న జరిగిన బ్రహ్మోత్సవాలకు కూడా అతను రాలేదు. ఈ పౌర్ణమికి మమ్మల్ని ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, మమ్మల్ని మేము ఏం తప్పు చేసినాము, మమ్మల్ని ఎవరు అడ్డు పడతారో మేము కూడా చూస్తామని కొంచెం గట్టిగా అతను ఏదో ఇష్యూ చేయాలని క్రియేట్ చేయాలని చెప్పి ఈ ఇంటెన్షన్ తోటే రావడం జరిగింది. వచ్చినా కూడా నేను అడిగాను, బాబు పద్ధతి బాగాలేదు, నేను ఎవరు రమ్మన్నామో ఆల్రెడీ ఇంటిమేట్ చేశాం కదా నీకు రావద్దని, ఏ విధంగా వచ్చినావు నువ్వు రా అంటే రాలేదు. దానివల్ల కొంచెం ఏదో చేయాల్సి వచ్చింది. ఆ టెంపర్మెంట్ నేను చేయడం వల్లనే అతన్ని సేవ్ చేయడానికి నేను కొంచెం ర్యాష్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే గ్రామస్తులు ఇంకో కొంచెం సీరియస్గా తీసుకునేటోళ్ళు. అతన్ని సేవ్ చేయడానికనే నేను కొంచెం లాక్కపోవాల్సి వచ్చింది. నేను అతన్ని తిట్టింది లేదు, కొట్టింది లేదు, జస్ట్ లాక్కపోవడం అయితే వాస్తవమే. అతన్ని సేవ్ చేయడానికి లాక్కపోయినాను నేను. దాన్ని కొంచెం వీడియోలు తీయడము, వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా వచ్చాడు. ప్రీ ప్లాన్డ్గా రావడం వల్లనే వాళ్ళు వీడియోలు తీయడము, సోషల్ మీడియాలో ఇమీడియట్గా సర్క్యులేట్ చేయడము ఇవన్నీ జరిగింది. ఈరోజు అదే విధంగానే చెప్పడానికి SI గారు పిలిచారు. పిలిచినా సరే నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా చిన్న ఇష్యూనే, ఓకే సార్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను కేసు అయినా సరే దగ్గర దగ్గర 6 గంటల వరకు వెయిట్ చేయడం జరిగింది. నేను స్టేషన్ బెయిల్కి కూడా కొంచెం డిలే చేయడం జరిగింది. ఇది కొంచెం నాకెందుకో ప్రాబ్లం అవుతుంది, ఇంటెన్షన్గా అవుతుందని అనుకుంటున్నాను. దాన్ని కొంచెం వాళ్ళు రెక్టిఫై చేసుకుంటే బాగుంటుంది పోలీస్ వాళ్ళు.